వెల్కమ్ టు న్యూస్ చిత్తూరు జిల్లా పల్మనరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం బేలుపల్లి పంచాయతీ పరిధిలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని అనుమతి లేదంటూ అధికారులు అడ్డుకున్నారని నిన్నటి దినమే వాహనాల అనుమతి కోసం ఆర్టీఓకు దరఖాస్తు చేసుకున్న అనుమతులు రాకపోవడంతో ప్రచార వాహనాలు లేకుండా నిబంధనలు ఉల్లంఘించేలా ఎటువంటి కార్యక్రమం చేపట్టలేకున్నా ఇక అధికార పార్టీ నేతల ఒత్తిడితో కార్యక్రమాన్ని ఆపేయమని ఇది ప్రజాస్వామ్య విరుద్ధమని అధికారులకు తెలియజేయడంతో వెంటనే వినతి పత్రం సమర్పించినప్పటికీ అనుమతి వచ్చేందుకు కొంత సమయం పడుతుందని అంతవరకు కార్యక్రమాన్ని చేపట్టరాదంటూ అధికారులు తెలియజేయడంతో అధికారులను ఇబ్బంది పెట్టే విధంగా నడుచుకునేది లేదని కార్యక్రమాన్ని అనుమతి వచ్చేంత వరకు వాయిదా వేస్తున్నట్లు తెలియజేశారు

క్యాండిడేట్గా తిరుగుతున్నాము జెండాలు ఏం పట్టుకొని తిరగట్లేదు అవి కూడా ఏం లేదు ఫ్లాగ్స్ ఏం లేవు సార్ ఓన్లీ పర్సన్స్ తిరుగుతున్నారు మైక్ లేదు మైక్ లేదు బండి లేదు ఏం లేదు ప్రచార వెహికల్ కూడా లేదు అదే ఏ స్ట్రీట్ టీం వాళ్ళు అయితే వీడియో కవరేజ్ చేయమన్నారు అదే అప్పుడే ఎవరు అబ్జెక్షన్ చేశారు ఏం లేదు ఏం లేదు ఓకే సార్

வச்சு கேன் அமர்நாத் ரெடி மாடுத்து పర్లేదు పర్లేదు నాకు నేను ఇక్కడ ఈ వేలుపల్లిలో ఊర్లో ఉన్నా అంటే జనరల్గా నా వెహికల్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఏమి లేవు ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు డ్రమ్స్ మాత్రం పెట్టినారో అది ఆపేయమంటే ఆపేసిన పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీని తర్వాత ప్రొసీజర్లో అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే ఇంకేం లేదు పర్మిషన్ కావాలన్నారు పర్మిషన్ ఆల్రెడీ నిన్న జనరల్గా అయితే వెహికల్ పర్మిషన్ తీసుకుంటాను కానీ మనిషి తిరగడానికి కూడా పర్మిషన్ తీసుకోరు కదా ఓకే అండి థ్యాంక్ యూ అయితే పర్మిషన్ అవసరం లేదండి

హలో ఆ గారు నమస్కారం నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఒకటి మనకు వెహికల్ పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ ఏది ఏది నేను వాడట్లే జనరల్గా నిన్నైతే మీకు పర్మిషన్ ఇచ్చాం రాసాం వెహికల్ పర్మిషన్ మాత్రం రాసాం వెహికల్ పర్మిషనే జన్ జనరల్గా క్యాం పర్మిషన్ అనేది మామూలు క్యాంపెయిన్ ఊర్లు తిరగడానికి పర్మిషన్ అనేది లేదు కదా మనం షెడ్యూల్ మేము కావాలని ఇచ్చేస్తాము మీరు షెడ్యూల్ కావాలంటే వస్తాము అంటే పలానా రోజు పలానా చోట అని చెప్పలేము కదా ఇప్పుడు షెడ్యూల్ అంటే మాకు ఊళ్ళో ఒకసారి అది ఏం చేస్తాను ఇబ్బంది ఏం లేదు దానికి నేను ఊరు లేకపోవడానికి కూడా పర్మిషన్ కావాలని అంటున్నాను ఇట్లా లేదు కదా ఖచ్చితంగా తీసుకోవాలా ర్యాలీ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి నేను ర్యాలీ చేయట్లేదు కదా డోర్ టు డోర్ కా అంటే జనరల్గా మేము షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ మారుతూ ఉంటాయి ఇప్పుడు మాకు ఎవరో లీడర్ వస్తాడు లేకపోతే చేంజ్ అవుతూ ఉంటుంది క్యాన్సిల్ అవుతూ ఉంటాయి ఇప్పుడు మీకు ఇంటిమేట్ చేసేస్తాంలేండి రోజు నేను ఆఫ్టర్నూన్ దాకానే అయిపోయింది ఊరు కూడా అయిపోయింది ఇక నేను క్లోజ్ చేసేస్తున్నాను మాకు లోకేష్ వస్తున్నాడని నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నాను బ్యాక్ బ్యాగ్కి వెళ్ళిపోతున్నాను బట్ నేను ఇప్పుడైతే ఏం వాడట్లేదు ఈ ఊరు నెక్స్ట్ ఊరు తిరిగేసి నేను వెళ్ళిపోతాను అంతే కనపడేసి వెళ్ళిపోతాను నేను ఇప్పుడే ఇస్తాను మీకు పర్మిషన్ ఎంతసేపు పది నిమిషాల్లో మీ దగ్గరికి వస్తుంది కదా మీరు ఇవ్వండి ఈరోజు ఇక్కడ ఖాళీగా ఏం లేదు మొత్తం ఉంది ఇదేం మీకు అబ్స్ట్రాక్షన్ లేదు ఇంకెవరు రావట్లేదు నేను ఇప్పుడే టూ మినిట్స్లో నీకు పంపించేస్తాను కదా రెండే నిమిషాల్లో మీకు వస్తుంది వాట్సాప్లో టైప్ చేసి పంపించేస్తాను ఇప్పుడే ఇంకేముంది ఇప్పుడే పంపిస్తాను ఓకే క్లాసేసాయి ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడే వచ్చేస్తాను ఇప్పుడే వచ్చేస్తాను నో ప్రాబ్లం నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోతానల్లే ఇంకొక ఊరు లోపల అయిపోతుంది దారిలోనే సరిపోతుంది అది స్టైల్లో ఉంటానులేండి ఏం లేదు అయిపోయింది నాది కూడా అయిపోయింది అయిపోయినా కానీ చాలా సేపు నేను మళ్ళీ ఇంట్లో కూర్చోాలండి తెలుసు ఇబ్బంది నేను కూడా ఉండమ్మా నేను బయలుదేరేస్తాను కూడా పని లేదు

పోయిన మాకు ఇంకా క్లారిటీ రాలేదు అని చెప్పినాడు అది కొంచెం చెప్పింది మాకే ఇంకా క్లారిటీ రాదు క్లారిటీ వచ్చినట్టు చెప్పాలంటే పొద్దున ఫోన్ ఇస్తాను మీ ఓల్డ్ వచ్చి తర్వాత క్లారిటీ తీసుకొని ఒకసారి మీరు ఇచ్చేయండి సార్ పొద్దున కూడా మా తెల్లారితో కూడా వాట్సాప్లో చెప్పేస్తాము ఆల్రెడీ నాకు అట్టే కూడా కుదరతాము ఎందుకంటే పలవ్ డేట్ ఇచ్చి లాస్ట్ వరకు క్యాంపెయిన్ చేసుకుంటామని ఇచ్చేస్తాం ఒకేసారి ఇస్తాను అంటే ఈరోజు ఈ ఊరు ఈ ఊరు ఇవ్వలేదు ദൂരെ ഉണ്ടനേ ഉണ്ടെന്ന് അടലക്ഷൻ അങ്ങോട്ട് ഇങ്ങോട്ട് പോയി ദാഷ് ആകുണ്ട് പോലീസ് വതൊക്കെ അടിക്കുന്നേ ആനന്ന സക്കീൻ ഈ ഇഷ്യൂ കൊണ്ടാണ് രാധല എന്ന് നമ്മเน